నమస్కారం, జగ్గంపేట డిజిటల్ న్యూస్ కి స్వాగతం. జగ్గంపేట గ్రామ శివారు జే కొత్తూరు రహదారిలో మాట్లగుంటలోని బాణాసంచా తయారీ కేంద్రాన్ని సోమవారం రెవెన్యూ, పోలీస్, అగ్నిమాపక శాఖ అధికారులు ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. బాణాసంచా తయారీ లైసెన్సును పరిశీలించారు. అగ్ని ప్రమాదాలు సంభవిస్తే తీసుకునే భద్రత ఏర్పాట్లను పరిశీలించి తయారీదారులకు పలు సూచనలు చేశారు. అగ్ని ప్రమాదం జరిగితే తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ JVR Ramesh, Jaggampeta CI YRK Srinivas, SFO incharge Ratnaraju, DT Nageswararao, సిబ్బంది ఉన్నారు.